idtv మన ఉనికి మన వాణి.
బిల్లు పాస్ అయిన తర్వాత ఈ వక్ఫ్ బోర్డు లోపలికి ఇప్పటిదాకా వాళ్ళే ఉన్నారు. దీంట్లో ఎవరెవరు పాలనకు ఎవరెవరు అర్హు అర్హులు, దాంట్లో వాళ్ళకి ఎవరెవరు వెళ్తున్నారు? కొంతమంది కలెక్టర్, గెస్టెడ్ ఆఫీసర్ ఒకరు, ఎమ్మెల్యే ఒకరు, ఎంపీ ఒకరు, వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు.
ఇప్పుడు ఉన్న వాటిలో ఎంపీ, ఎమ్మెల్యే వాళ్ళు ఉంటున్నారండి already.
Okay
bar council member ఇప్పుడున్న దాంట్లో ఉంది.
ఓకే
ఇంకా దానికి మించి ఇంకా పారదర్శకత తీసుకొద్దామని చూస్తున్నారు. అంటే revenue ఆఫీషియల్స్కి ఇచ్చేయటం ఒకటి, అదొక ఇంపార్టెంట్ స్టెప్.
okay
ఒకటి ఫస్ట్ డిజిటలైజ్ చేయటం, రెండు ఆరు నెలల లోపల ఉన్న వాళ్ళందరినీ రికార్డ్ సబ్మిట్ చేయమంటాం, అది ఒకటి.
Hmm. ఓకే
మూడు కలెక్టర్ అండ్ అబోవ్ రెవెన్యూ ఆఫీషియల్స్ని తీసుకురావటం.
Hmm.
నెక్స్ట్ ఏంటి అంటే అసలు ఓనర్షిప్, అసలు ఎవరైతే చేస్తున్నారో వక్ఫ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఓనర్షిప్ని డిటర్మిన్ చేయటం.
ఓకే
ఆ తర్వాత వీళ్ళని ఆడిటింగ్ పరిధిలోకి తీసుకురావటం, ట్యాక్సేషన్ కానివ్వండి, ట్యాక్సెస్ ఇది రావడం కానీ ఇవన్నీ కూడా ఆడిటింగ్ పర్మిట్లోకి తీసుకురావాలి. పైన క్యాగ్ కానివ్వండి, ఇక్కడ స్టేట్లో కానివ్వండి, ఏదో ఒకటి వాళ్ళు ఆ ఆడిటింగ్ పరి పరిమితిలోకి తీసుకొస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రిఫార్మ్స్, పరిపాలన రిఫార్మ్స్. ఇది ఇది ఒక ఇంపార్టెంట్.
okay
ఇది anything that deals with so many acres of land, so many properties, so many private estates, ఇవన్నీ కూడా it's a big thing. ఇది ఎంతో ధైర్యంగా ఎంతో ఆలోచించి ఇదేదో హరీబరీగా చేసిన యాక్ట్ కాదు. నిన్న మొన్న మీరు గమనిస్తే ఇవాళ నిన్న కూడా
రెండు వేల ఇరవైలో అప్పుడు కమిటీ ఏర్పడింది, ఇప్పటి వరకు
లేదండి వర్క్ చేస్తున్నారు. జేపీసీ వేశారు లాస్ట్ ఆగస్ట్ నైన్త్. జేపీసీ వేస్తే వాళ్ళు ఎన్నో గంటలు గంటలు అందరి అభ్యంతరాలు తీసుకున్నారు, అందరి ఆలోచనలు అన్నీ ఇచ్చేసి ఫైనల్గా two hundred and eighty seven suggestions వచ్చాయి. అవన్నీ కూడా పెట్టి చేశారు.
Okay.
So it's not something that has been done without any thought, not done in haste. చాలా ఆలోచించి చాలా జాగ్రత్తగా చేసిన ఒక రిఫార్మ్ ఇది. సో దీని మీద ఎస్ అబ్జెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ప్రతిదానికి అబ్జెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
అంటే అబ్జెక్షన్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చింది రాహుల్ గాంధీ కంటే ముందు, అపోజిషన్ పార్టీలో ఉన్న రాహుల్ గాంధీ గారి కంటే ముందు వచ్చే మాట వచ్చి వస్తే మన హైదరాబాద్ ఓవైసీ asaduddin owaisi గారి పేరు వస్తుంది.
ఆయన ఏకంగా చించిపడేశాడు కదా నిన్న, ఆయన ఏకంగా చించిపడేశాడు. నేను ఒకటే అడుగుతున్నానండి, owaisi గారి వల్ల బాగుపడిన ముస్లిమ్స్ ఎంతమంది ఇక్కడ హైదరాబాద్లో చూపించండి నాకు.
ఓకే.
ఎందుకు ఆయనకి ఏటేటా ఆయనకి ఓట్స్ ఎందుకు తగ్గుతున్నాయి ప్రతి ఎలక్షన్లో? ఆయన ఏం చేశాడు చెప్పండి. ఆయనకి ఇన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఎంతమంది ఎంతమందికి ఆయన ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాడు, ఫ్రీ మెడికల్ కేర్ ఇచ్చాడు, అన్ని ట్రస్ట్ల కింద నడుస్తున్నాయి మరి ఆయన కాలేజెస్ కానీ స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి. వక్ఫ్ దీనివల్ల ఆయన చేసిన మంచి ఏంటో సమాజానికి ఆయన చెప్పి తర్వాత చించితే బాగుంటుంది. నిజంగా ఆయన దగ్గర డేటా ఉంటే ఆయన మాట్లాడి ఉండేవాడు నిన్న. ఆయన గినక ఆల్ ఇండియా లెవెల్లో వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ వల్ల ఎంతెంత ఆదాయం వచ్చింది, ఎంతమంది ఉపయోగపడింది, ఎంతమందికి ఉపాధి కల్పించారు, ఎంతమందికి ధార్మిక కార్యక్రమ కార్యక్రమాలకు ఉపయోగించారు, ఇవన్నీ ఆయన దగ్గర డేటా ఉండాలి కదా.
ఇంత గొంతు చించుకొని మాట్లాడుతున్నప్పుడు, పేపర్లు చించేస్తున్నప్పుడు, అంత అల్లరల్లరిగా మాట్లాడుతూ మా మీద దాడి, ఇది ముస్లిం మీద దాడి కాదండి. First of all, it is not a religious body. Waqf అనేది it's not a religious body, it's statutory body. Statutory బాడీలో తప్పులు జరుగుతున్నప్పుడు డెఫినెట్ కరెక్ట్ చేయాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్కి ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉంటుంది కంపల్సరీ.
తప్పు జరుగుతుంది కదా, మనం కళ్ళు మూసుకుందాము, is that true secularism? అంటే ఏ వర్గానికైనా మీరు తప్పు చేస్తుంటే మేము కళ్ళు మూసుకుంటాం ఎందుకంటే we are secularist, అది ఏం వాదన అసలు?
మరి ఇన్ని రోజులు జరుగుతుందని ఏమంటారు?
ఇన్ని రోజులు జరిగింది ఏంటో తెలియదు. ఇప్పుడు ఇన్ని రోజులు జరిగిన ఆక్రమణ అందామా, అన్యాయం అందామా, what ever it is, ఆ లూటీ అంటామా, అది అర్థం కావడానికి కొన్ని రోజులు పడుతుంది కదా పాలకులకి.
ఓకే, అవును,
ఇప్పుడు మోడీ గారు వచ్చి థర్డ్ టర్మ్ స్టడీ చేస్తేనే కదా ఇవన్నీ తెలిసాయి.
థర్డ్
స్టడీ చేసిన తర్వాత దాన్ని ఎలా సాల్వ్ చేయాలి ఏంటి అని ఒక ఆలోచన తీసుకొని స్టేక్ హోల్డర్స్ని అందరినీ పరిగణలోకి తీసుకొని వాళ్ళు చెప్పినవన్నీ తీసుకొని మనకి ఏది ఫీజిబుల్ ఏది నాన్ ఫీజిబుల్ ఇవన్నీ ఎగ్జిక్యూటివ్ అందరూ కూర్చొని మాట్లాడుకొని then కదా వచ్చేది ఒక ఆలోచనతో. ఒక రిఫార్మ్ తీసుకొచ్చే ముందు హడావుడికి ఏదో రాత్రి రాత్రి తీసుకురారు కదండి. ముందు ఆ రిఫార్మ్ అనుకున్న అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు దీనివల్ల పేద ముస్లిమ్స్ ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఇది ఈ ముప్పై మంది ఫ్యామిలీస్ చేతుల్లోనే ఎట్లా ఇరుక్కుపోయింది, దీనివల్ల ఇన్కమ్ ఎందుకు ఇంత తక్కువ చూపిస్తున్నారు, ఇంత ల్యాండ్ ఎట్లా ఇరుక్కుపోయింది,
మేడం, ఇప్పుడు బిల్లు పాస్ అయిన తర్వాత ఇవన్నీ జరిగిపోయిన తర్వాత అంత అయిన తర్వాత ఇంత ప్రాపర్టీస్ ఇంత దాన్ని వెనుకబడ్డ వర్గానికి, వాళ్ళ కమ్యూనిటీలో అయినా సరే కొంతమంది షియాలు వీళ్ళందరూ వీళ్ళు ఉన్నారు కాబట్టి వెనుకబడ్డ వర్గానికి ఎలాంటి హెల్ప్ఫుల్ అవుతుంది?
డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుందండి.
ఎలాంటి హెల్ప్ఫుల్ అవుతుంది?
ఎప్పుడైనా కూడా ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఏ ల్యాండ్ ఉన్నా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మన కాన్స్టిట్యూషనే మనకి అడ్వాన్స్ డైరెక్టివ్స్లో చెప్పేది ఏంటి, పేదవారి నిమ్న వర్గాలు పేదవారు వారి ఉన్నతికై మీరు చేయమంటారు. ఏదైనా కూడా వాళ్ళు డెవలప్ అవ్వాలి. వాళ్ళు డెవలప్ అవ్వాలి అంటే వాళ్ళకి తగ్గట్టుగా ఏదర్ వాళ్ళకి ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఇన్కమ్ జనరేటింగ్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు పెంచడానికి దేనికైనా కూడా ల్యాండ్ ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తారు. ల్యాండ్ అంటే ఏదో అచ్చంగా అమ్మేసి అయితే ఇవ్వరు కదా, దాన్ని ఏదో ఒక విధంగా ఉపయోగిస్తారు. ఇప్పుడు ప్రతి రాష్ట్ర ప్రతి రాష్ట్రంలో ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన ఇల్లు కడుతున్నారు, ల్యాండ్ చూసుకొని కడతారు. సో ఇవన్నీ ఇంత land bank, this a huge land bank, huge land bank ఇది. సో డెఫినెట్గా ఉపయోగిస్తారు. కానీ అది ఒక్క వర్గానికే ఉండదు, అది అందరికీ ఇస్తారు. అది ఇప్పుడు ఒక గవర్నమెంట్ అంటూ ఒక రోడ్డు వేస్తే అన్ని మతాల వాళ్ళు నడుస్తారు రోడ్డు మీద.
అందరికీ
ఒక ఇల్లు ఇల్లు కడితే అక్కడ అందరు పేదవాడు, పేద పేదరికం ఒక్కటే అర్హత అండి, కులము మతం కాదు. అన్ని కులాల్లోనూ అన్ని మతాల్లోనూ పేదవాళ్ళు ఉంటారు. పేదరికం అనేది అర్హత అవుతుంది. కానీ మీకు గవర్నమెంట్ నుంచి ఒక బెనిఫిట్ తీసుకున్నప్పుడు ఆఫ్ కోర్స్ రిజర్వేషన్స్ వల్ల కొంతమందికి ఎక్కువ రావచ్చు, కొంతమంది తక్కువ రావచ్చు, that's different thing. But అందరికీ కూడా దాంట్లో అవకాశం ఉంటుంది.
ఈ ఒక్క ముస్లిమ్స్కే వస్తుంది, ఒక్క క్రిస్టియన్స్కే ఇస్తారు, ఒక్క హిందూస్కి వస్తారు అనేది కాదు. అందరికీ ప్రతి ఒక్కరికి ఉంటుంది అవకాశం.
మేడం, ఇప్పుడు తెలంగాణలో మనకు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆల్మోస్ట్ పదిహేను నెలల పాలన జరిగిపోయింది. ఈ పదిహేను నెలల పాలనలో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అవుతున్నట్ట, లేకుంటే విఫలమవుతున్నట్ట? దేంట్లో దేంట్లో విఫలమవుతున్నట్టు, దేంట్లో దేంట్లో సక్సెస్ అవుతున్నట్టు?
నాకు మీరు అడుగుతుంటే నిజంగా నవ్వొస్తుంది. మొత్తం సమాజానికి అంతా తెలుసు, దారుణంగా ఫెయిల్ అయ్యాడు ఆయన, దారుణంగా విఫలమయ్యాడు.
ఓకే.
ఎందుకంటే అలవి కాని ప్రామిసులు చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పదవిలోకి రావాలన్న ఒక తీవ్రమైన కాంక్షతో నోటికి ఏదొస్తే అది మాట్లాడి, చెయ్యలేము అని తెలిసినా కూడా చేస్తాము, జనం అడగలేదు, జనం ఇది చేయండి అది చేయండి అని వాళ్ళు అడగలేదు పాపం. వాళ్ళు అడిగింది చాలా సామాన్యమైన కోరికలు, మాకు రేషన్ కార్డ్స్ ఇవ్వండి, మాకు ఇట్లాంటివి అడిగారు. జనమేమి ఈయన ఈయన చెప్పినవన్నీ ఈ ఫ్రీ ప్రామిస్లు ఏమి వాళ్ళు అడగలేదు. అయితే ఈయన ఎదురు ఎదురుగా అన్నీ చెప్పి ఇప్పుడు ఏది చేయలేక చతికిల పడ్డాడు. ముందు ప్రతి ఎలక్షన్ మీటింగ్లో కూడా ఆయన ఏమనేవాడు, ఇంత అప్పు ఉంది ఇంత అప్పు ఉందని ఆయన చెప్పేవాడు, ఇన్ని లక్షల అప్పు ఉంది అని. తర్వాత మొన్న ఢిల్లీ మీటింగ్ ఒకటి చేశాడు చూసారా, మొన్న ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ఏమంటాడు, నాకు అసలు ఇంత అప్పు ఉందని తెలియదు, నేను కేవలం మూడు లక్షల అప్పు మాత్రమే అనుకున్నాను, అంతకన్నా చాలా ఎక్కువ అప్పు ఉంది అంటాడు.
చూసాను మేడం.
పాత వీడియోస్ తీస్తే మీకు ఎన్ని లక్షల అప్పు అనేది ఆయన చెప్పాడు అనేది కనీసం ఐదారు వీడియోస్ కనిపించాయి.
ఐదారు వీడియోస్ కనిపిస్తే.